ఓం శాంతి. ఈరోజు మురళి డేటు పదమూడో తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఇక్కడకు మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు ట్యూషన్ తీసుకోవడానికి వచ్చారు. మీరు గవ్వ నుండి వజ్రంగా తయారవుతున్నారు. ప్రశ్న: పిల్లలైన మీకు ఈ చదువులో ఏ ఖర్చు అవ్వదు, ఎందుకు? జవాబు: ఎందుకంటే మీ తండ్రే మీకు టీచర్. తండ్రి పిల్లల నుండి ఫీజు ఎలా తీసుకుంటారు? తండ్రికి పిల్లలుగా అయిన తర్వాత, వారి ఒడిలోకి వచ్చిన తర్వాత వారసత్వానికి హక్కుదారులుగా అయ్యారు. పిల్లలైన మీరు ఏ ఖర్చు లేకుండా గవ్వ నుండి వజ్రతుల్యమైన దేవతగా అవుతారు. భక్తిలో తీర్థయాత్రలు చేస్తారు, దాన పుణ్యాలు చేస్తారు. కాబట్టి అందులో ఎంతో ఖర్చు అవుతుంది. ఇక్కడైతే తండ్రి పిల్లలకు రాజ్యాన్ని ఇస్తారు. మొత్తం వారసత్వమనంతటినీ ఉచితంగా ఇస్తారు. పావనంగా అవ్వండి మరియు వారసత్వాన్ని తీసుకోండి. ఓం శాంతి. పిల్లలు మేము విద్యార్థులము అని భావిస్తారు. తండ్రి యొక్క విద్యార్థులైన మీరు ఏం చదువుతున్నారు? మనం మనుషుల నుండి దేవతలుగా అయ్యే ట్యూషన్ను తీసుకుంటున్నాము. ఆత్మలమైన మనం పరంపిత పరమాత్మ నుండి ట్యూషన్ తీసుకుంటున్నాము. జన్మ జన్మలుగా స్వయాన్ని దేహముగా భావిస్తూ వచ్చామే కానీ ఆత్మగా భావించలేదని ఇప్పుడు అర్థం చేసుకున్నారు. ఆ లౌకిక తండ్రి ట్యూషన్ కోసం వేరే చోటకు పంపిస్తారు, సద్గతి కోసం వేరే చోటకు పంపిస్తారు. తండ్రి వృద్ధుడిగా అయ్యాక అతనికి వానప్రస్థంలోకి వెళ్ళాలని మనసు కలుగుతుంది. కానీ వానప్రస్థం యొక్క అర్థం గురించి ఎవరికీ తెలియదు. వాణి నుండి అతీతంగా మనం ఎలా వెళ్ళగలము? అది బుద్ధిలో కూర్చోదు. ఇప్పుడైతే మనం పతితంగా ఉన్నాము. ఎక్కడి నుండైతే ఆత్మలమైన మనం వచ్చామో అక్కడ మీరు పావనంగా ఉండేవారు. ఇక్కడకు వచ్చి పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ పతితంగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ పావనంగా ఎవరు తయారు చేయాలి?
ఓ పతిత పావన అని కూడా పిలుస్తారు. గురువునైతే ఎవరు పతిత పావన అని అనలేరు. గురువును చేసుకుంటారు, అయినా కానీ ఒక్కరిపైన పూర్తిగా నిశ్చయం ఉండదు. అందుకే మమ్మల్ని మా ఇంటికి లేదా వానప్రస్థ అవస్థలోకి చేర్చే గురువు లభించాలి అని ఇంకా వెతుకుతూ ఉంటారు. దానికోసం ఎన్నో యుక్తులను రచిస్తారు. ఫలానా వారికి ఎంతో మహిమ ఉంది అని ఎక్కడ వింటే అక్కడకు వెళ్ళిపోతారు. ఈ వృక్షానికి చెందిన అంటు ఎవరైతే ఉంటారో వారికి మీ జ్ఞానం యొక్క బాణం తగులుతుంది. ఇది స్పష్టమైన విషయము అని వారు భావిస్తారు. తప్పకుండా మీరు వానప్రస్థావస్థలోకి వెళ్తారు కదా, ఇదేమంత పెద్ద విషయం కాదు. టీచర్కు స్కూల్లో చదివించడం అనేది పెద్ద విషయం ఏమీ కాదు. భక్తులకు ఏం కావాలి? ఇది కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీరు ఈ డ్రామా చక్రాన్ని బాగా తెలుసుకున్నారు. తప్పకుండా ఇంతకు ముందు తండ్రే వారసత్వాన్ని ఇచ్చారు, దానిని మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నారు. కాబట్టి మళ్ళీ అదే స్థితిలోకి వస్తారు. ఇది పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. మొట్టమొదటి ముఖ్యమైన విషయం ఏంటంటే పావనంగా అవ్వడానికి తండ్రిని స్మృతి చేయాలి. లౌకిక తండ్రి అయితే అందరికీ గుర్తుంటారు, పారలౌకిక తండ్రి గురించి తెలియనే తెలియదు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయటము అనేది అతి సహజము కూడా, అలాగే అతి కష్టము కూడా అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఆత్మ ఎంతో చిన్నని సితార, తండ్రి కూడా సితారయే. వారు సంపూర్ణ పవిత్ర ఆత్మ మరియు ఇతను సంపూర్ణ అపవిత్ర ఆత్మ. సంపూర్ణ పవిత్రమైన వారి సాంగత్యము తీరానికి చేరుస్తుంది. అటువంటి సాంగత్యం ఒక్కరిదే లభిస్తుంది. సాంగత్యం తప్పకుండా కావాలి. మళ్ళీ పంచవికారాల రూపీ రావణుడి చెడు సాంగత్యం కూడా లభిస్తుంది. దానిని రావణ సాంప్రదాయము అనే అంటారు. మీరిప్పుడు రామ సాంప్రదాయం వారిగా అవుతున్నారు.
మీరు రామ సాంప్రదాయం వారిగా అయిపోయాక ఇక ఈ రావణ సాంప్రదాయము ఉండదు. బుద్ధిలో ఈ జ్ఞానం ఉంది. రామ అని భగవంతుణ్ణి అంటారు. భగవంతుడే వచ్చి రామరాజ్యాన్ని స్థాపన చేస్తారు. అనగా సూర్యవంశీ రాజ్యాన్ని స్థాపన చేస్తారు. రామరాజ్యం అని కూడా అనరు. కానీ అర్థం చేయించడానికి రామరాజ్యం మరియు రావణ రాజ్యము అనేది సహజంగా ఉంటుంది. నిజానికి అది సూర్యవంశీ రాజ్యము. వజ్రతుల్యమైన జీవితము ఎలా తయారవుతుంది అని మీది ఒక చిన్న పుస్తకం ఉంది. ఇప్పుడు వజ్రతుల్యమైన జీవితము అని దేనిని అంటారు అనేది మీకు తప్ప మనుషులకేం తెలుసు? వజ్రతుల్యమైన దేవతా జీవితము ఎలా తయారవుతుంది అని వ్రాయాలి. దేవత అన్న పదాన్ని అందులో కలపాలి. మనం వజ్రతుల్యమైన జీవితాన్ని ఇక్కడ తయారు చేసుకుంటున్నామని మీరు అనుభవం చేస్తారు. దాన్ని తండ్రి తప్ప ఇంకెవ్వరూ తయారు చేయలేరు. పుస్తకం బాగుంది, అందులో కేవలం ఈ పదాన్ని కలపండి. మీరు అసురీ గవ్వతుల్యమైన జన్మ నుండి దైవీ వజ్రతుల్యమైన జన్మను ఒక క్షణంలో చిల్లిగవ్వ ఖర్చు లేకుండా ప్రాప్తించుకుంటారు. కొడుకు తండ్రి దగ్గర జన్మ తీసుకుంటాడు మరియు వారసత్వానికి హక్కుదారునుగా అవుతాడు. దానికి కొడుకుకి ఏమైనా ఖర్చు అవుతుందా? ఒడిలోకి రాగానే వారసత్వానికి హక్కుదారునిగా అవుతాడు. ఖర్చు తండ్రి చేస్తాడే కానీ కొడుకు ఖర్చు చెయ్యడు. ఇప్పుడు మీరు ఏం ఖర్చు చేస్తారు? తండ్రికి పిల్లలుగా అవడంలో ఏమైనా ఖర్చు అవుతుందా? అవ్వదు కదా. ఏ విధంగా లౌకిక తండ్రికి చెందిన వారిగా అవ్వడానికి ఏ ఖర్చు అవ్వదో, అలాగే పారలౌకిక తండ్రికి చెందిన వారిగా అవ్వడానికి కూడా ఏ ఖర్చు అవ్వదు. ఇది తండ్రి కూర్చుని చదివిస్తారు. చదివించి మిమ్మల్ని దేవతలుగా తయారు చేస్తారు. మీరేమి చిన్నపిల్లలు కారు, మీరు పెద్దవారు. తండ్రికి చెందిన వారిగా అవ్వడంతో తండ్రి సలహాను ఇస్తారు. మీరు మీ రాజధానిని స్థాపన చేసుకోవాలి. ఇందులో పవిత్రంగా తప్పకుండా అవ్వాలి. ఇందులో ఖర్చు అనేది అసలు ఏమీ అవ్వదు.
గంగ వద్దకు వెళ్తారు, తీర్థాల వద్దకు స్నానాలు చేయడానికి వెళ్తారు. దానికి ఖర్చు అయితే చేస్తారు కదా. మీకు బాబాపై నిశ్చయం ఏర్పడింది, అందులో ఏమైనా ఖర్చు అయ్యిందా? మీ దగ్గర సెంటర్లకు వస్తారు. మీరు వారికి ఇలా చెప్తారు, ఇప్పుడు అనంతమైన తండ్రి యొక్క వారసత్వాన్ని తీసుకోండి, తండ్రిని స్మృతి చేయండి అని. వారు తండ్రి కదా, తండ్రి స్వయంగా అంటారు, నా వారసత్వం మీకు కావాలంటే పతితం నుండి పావనంగా అవ్వండి, అప్పుడు పావన విశ్వానికి యజమానులుగా అవ్వగలుగుతారు అని బాబా అంటారు. తండ్రి వైకుంఠాన్ని స్థాపన చేస్తారు అని కూడా మీకు తెలుసు. తెలివైన పిల్లలు బాగా అర్థం చేసుకుంటారు. ఆ చదువులో ఎంత ఖర్చు అవుతుంది? ఈ చదువులో ఎలాంటి ఖర్చు లేదు. నేను అవినాశి, ఈ శరీరం వినాశనం అయిపోతుంది అని ఆత్మ అంటుంది. పిల్లలు మొదలైన వారందరూ వినాశనం అయిపోతారు. అచ్చా, మరి ఇంత ధనం ఏదైతే జమ చేసుకున్నారో దాన్ని ఏం చేస్తారు? ఆలోచన అయితే కలుగుతుంది కదా. కొందరు షావుకారులు కూడా ఉంటారు. ఒకవేళ వారికి ఎవ్వరూ లేకపోతే, అటువంటి వాళ్ళకి జ్ఞానం లభిస్తే ఇక ఇటువంటి పరిస్థితిలో ఈ ధనాన్ని ఏం చేసుకుంటాము అని భావిస్తారు. చదువు అనేది సంపాదనకు ఆధారం. బాబా చెప్పారు, అబ్రహం లింకన్ ఉండేవాడు, అతను ఎంతో పేదవాడు, రాత్రివేళ మేల్కొని చదువుకునేటువంటి వాడు. అలా చదువుకుని చదువుకుని ఎంత చురుకైన వారిగా అయ్యారు అంటే ఇక ప్రెసిడెంట్గా అయిపోయారు. దానికోసం ఏమైనా ఖర్చు అవుతుందా? ఏమీ లేదు. ఎంతోమంది పేదవారిగా ఉంటారు. వారి చదువుల కోసం గవర్నమెంటు వారి నుండి డబ్బేమీ తీసుకోదు. ఇలా ఎంతోమంది చదువుకుంటారు. అలాగే అతను కూడా ఏ ఫీజు లేకుండా ప్రెసిడెంట్ అయ్యారు. ఎంత పెద్ద పదవిని పొందారు. అలాగే ఈ గవర్నమెంట్ కూడా ఏ ఖర్చు తీసుకోదు. ప్రపంచంలో అందరూ పేదవారేనని ఈ గవర్నమెంట్ భావిస్తుంది. ఎంతటి షావుకారులైనా, లక్షాధికారులైనా, కోటీశ్వర్లైనా వారిని కూడా పేదవారు అనే అంటారు. నేను వారిని షావుకారులుగా తయారు చేస్తాను. ఎంత ధనం ఉన్నా కానీ అదంతా ఇంకా కొన్ని రోజుల వరకు మాత్రమే అని మీకు తెలుసు.
అదంతా మట్టిలో కలిసిపోతుంది. కాబట్టి పేదవారు అన్నట్లే కదా. మొత్తం ఆధారం అంతా చదువు పైన ఉంది. తండ్రి చదువు చెప్పడానికి పిల్లల నుండి ఏం తీసుకుంటారు? తండ్రి అయితే విశ్వానికి యజమాని. మేము భవిష్యత్తులో ఈ విధముగా అవుతాము అని పిల్లలకు తెలుసు. దీనిని స్థాపించేందుకు నేను వచ్చాను. బ్యాడ్జీలో కూడా ఈ వివరణ ఉంది. కొత్త కొత్త ఆవిష్కరణలు వెలువడుతూ ఉంటాయి. శివబాబా అంటారు, నా ఆత్మ ఏదైతే ఉందో అందులో మొత్తం పాత్ర అంతా నిశ్చితమై ఉంది. ఎవరైతే వికారులుగా పతితులుగా అయ్యారో వారిని తండ్రి వచ్చి పావనంగా తయారు చేస్తారు. ఐదు వేల సంవత్సరాల క్రితం తండ్రి నుండి విశ్వరాజ్యాధికారాన్ని తీసుకున్నాము అని మీకు తెలుసు. ముఖ్యమైన విషయము నన్నొక్కరినే స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. సమ్ముఖంగా చెప్తారు. రథం లభించింది కాబట్టి తండ్రి కూడా వచ్చేస్తారు. రథమైతే తప్పకుండా ఒక్కటే నిశ్చితమవుతుంది కదా. ఇది తయారయ్యి తయారు చేయబడిన డ్రామా. ఇందులో మార్పు ఏమీ జరగదు. ఈ వజ్రాల వ్యాపారి ప్రజాపిత బ్రహ్మగా ఎలా అవుతారు అని అంటారు. ఇతను వజ్రాల వ్యాపారి కదా అని భావిస్తారు. రత్నాల్లో కూడా ఒకటి ఇమిటేషన్ ఉంటుంది, ఇంకొకటి రియల్ ఉంటుంది. అలాగే ఇందులో కూడా నిజమైన రత్నాలను తండ్రి ఇస్తారు. కాబట్టి అవి ఇక దేనికి పనికొస్తాయి? ఇవి జ్ఞానరత్నాలు. వీటి ముందు ఆ రత్నాలకు ఏ విలువ లేదు. ఎప్పుడైతే ఈ రత్నాలు లభించాయో అప్పుడు ఇంకా ఆ రత్నాల వ్యాపారము ఎందుకు పనికిరాదు. ఈ అవినాశి జ్ఞానరత్నాలు ఒక్కొక్కటి లక్షల రూపాయల విలువైనవి అని భావించారు. మీకు ఎన్ని రత్నాలు లభిస్తూ ఉంటాయి? ఈ జ్ఞాన రత్నాలే సత్యమైనవిగా అవుతాయి. తండ్రిని జోలి నింపేందుకు ఈ రత్నాలను ఇస్తారు అని మీకు తెలుసు. ఇవి ఉచితంగా లభిస్తాయి. ఇందులో ఖర్చు ఏమీ లేదు. అక్కడైతే గోడలు, ఇంటి కప్పుల పైన కూడా వజ్ర వైడూర్యాలు పొదగబడి ఉంటాయి. వాటికి అక్కడ ఏం విలువ ఉంటుంది? విలువ అనేది తర్వాత ఉంటుంది. అక్కడైతే వజ్ర వైడూర్యాలు కూడా మీకు అసలు ఏమీ కాదు. ఈ నిశ్చయం పిల్లలకు ఉండాలి.
వీరు రూప్ అంటే యోగి కూడా మరియు బసంత్ అంటే జ్ఞాని కూడా అని తండ్రి అర్థం చేయించారు. బాబాది చాలా చిన్న రూపం. వారిని జ్ఞానసాగరుడు అని అంటారు. ఇవి జ్ఞాన రత్నాలు. వీటి ద్వారా మీరు ఎంతో ధనవంతులుగా అవుతారు. అంతేకాని అమృతం లేదా నీరు మొదలైన వాటి వర్షం ఏది లేదు. చదువులో నీటి విషయమే ఉండదు. పావనముగా అవడంలో ఖర్చు యొక్క విషయం ఏదీ లేదు. మీకు ఇప్పుడు తెలివి లభించింది. పతిత పావనుడైతే ఒక్క తండ్రే అని మీరు భావిస్తారు. మీరు మీ యోగ బలం ద్వారా పావనంగా అవుతున్నారు. పావనంగా అయ్యి పావన ప్రపంచంలోకి వెళ్ళిపోతారని మీకు తెలుసు. మరి ఇప్పుడు రైట్ ఇదా లేక అదా? ఈ విషయాలన్నింటిలో బుద్ధి నడవాలి. డ్రామాలో ఈ భక్తి యొక్క పాత్ర కూడా జరగవలసిందే అని బాబా అంటారు. ఇప్పుడు మీరు పావనంగా అయ్యి పావన ప్రపంచంలోకి వెళ్ళాలి. ఎవరైతే పావనంగా అవుతారో వారు వెళ్తారు. ఎవరైతే ఇక్కడికి చెందిన అంటూ అయి ఉంటారో వారు వెలువడతారు. మిగిలిన వారు ఏమైనా అర్థం చేసుకుంటారా? వారైతే ఊబిలో చిక్కుకునే ఉంటారు. వారు ఎప్పుడైతే వింటారో అప్పుడు చివర్లో ఓహో ప్రభు నీ లీల, మీరు పాత ప్రపంచాన్ని కొత్తగా ఎలా తయారు చేస్తారు అని అంటారు. మీ యొక్క ఈ జ్ఞానం వార్తాపత్రికల్లో ఎంతగానో ముద్రింపబడుతుంది. విశేషంగా ఈ చిత్రాలను వార్తాపత్రికలలో రంగులతో వెయ్యండి మరియు ఇలా రాయండి. శివబాబా ప్రజాపిత బ్రహ్మ ద్వారా చదివించి స్వర్గాధిపతులుగా ఈ లక్ష్మీనారాయణులుగా తయారు చేస్తారు అని. ఎలా తయారు చేస్తారు? స్మృతి యాత్ర ద్వారా. స్మృతి చేస్తూ చేస్తూ మీ తుప్పు వదిలిపోతుంది. నన్నొక్కరినే స్మృతి చేయండి, స్వయాన్ని ఆత్మగా భావించండి అని బాబా చెప్తారు. స్వయాన్ని ఆత్మగా భావించండి అని తండ్రి చెప్తున్నారు అని మీరు నిలబడి నిలబడే అందరికీ ఈ దారిని తెలియచేయచ్చు. గడియ గడియ ఈ స్మృతిని కలిగించి అప్పుడు చూడండి, వారి ముఖం ఏమైనా మారుతుందా? నయనాలు నీటితో తడుస్తున్నాయా?
అప్పుడు ఎంతో కొంత బుద్ధిలో కూర్చుంది అని భావించండి. మొట్టమొదట ఈ ఒక్క విషయాన్నే అర్థం చేయించాలి. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా నన్నొక్కరినే స్మృతి చేయండి అని తండ్రి చెప్పారు. శివబాబా వచ్చారు కాబట్టే శివ జయంతిని జరుపుకుంటారు కదా. భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేయడానికి ఇదే అర్థం చేయించారు. అదేంటంటే నన్నొక్కరినే మీరు స్మృతి చేస్తే పావనంగా అయిపోతారు అని. చిన్న చిన్న పిల్లలకు కూడా ఈ విధంగా కూర్చొని అర్థం చేయించాలి. అనంతమైన తండ్రి అయిన శివబాబా ఈ విధంగా అర్థం చేయిస్తారు అని చెప్పాలి. బాబా అనే పదం ఎంతో మధురమైనది. బాబా మరియు వారసత్వం ఇంతటి నిశ్చయంలో పిల్లలు ఉండాలి. ఇది మనుష్యుల నుండి దేవతలుగా తయారవడానికి ఉన్నటువంటి విద్యాలయము. దేవతలు పావనంగానే ఉంటారు. ఇప్పుడు బాబా అంటున్నారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేయండి. మన్మనాభవ ఈ పదాన్ని మీరు విన్నారు. ఒకవేళ విని ఉండకపోతే తండ్రి వినిపిస్తారు. తండ్రి అంటారు, నేనే పతిత పావనుడును, నన్ను స్మృతి చేసినట్లయితే మీ తుప్పు వదిలిపోతుంది, అలాగే సత్వప్రధానంగా కూడా అయిపోతారు అని బాబా అంటున్నారు. శ్రమ అంతా ఇందులోనే ఉంది. జ్ఞానం గురించి అయితే అందరూ చాలా బాగుంది, ఇది ఫస్ట్ క్లాస్ జ్ఞానము అని అంటారు. కానీ ప్రాచీన యోగం గురించి ఎవరికీ తెలియనే తెలియదు. పావనంగా అయ్యే విషయాన్ని మీరు వినిపించినా కూడా అర్థం చేసుకోరు. తండ్రి అంటారు, మీరందరూ పతితముగా తమో ప్రధానంగా అయిపోయారు. ఇప్పుడు ఇంకా స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేయండి. నిజానికి ఆత్మలైన మీరు నాతో పాటు ఉండేవారు కదా. మీరు నన్ను ఓ గాడ్ ఫాదర్ రండి అని పిలుస్తారు కూడా. ఇప్పుడు నేను వచ్చాను, మీరు నా మతంపై నడవండి. ఇది పతితము నుండి పావనంగా అయ్యేందుకు మతము. నేను సర్వశక్తివంతుడను, సదా పావనుడును. ఇప్పుడు మీరు నన్ను స్మృతి చేయండి. దీన్నే ప్రాచీన రాజయోగము అని అంటారు.
మీరు వ్యాపార వ్యవహారాల్లో కూడా ఉండండి, పిల్లలు మొదలైన వారిని కూడా సంభాళించండి. కానీ కేవలం బుద్ధి యోగాన్ని ఇతరులందరి నుండి తొలగించి నాతో జోడించండి. ఇదే అన్నిటికన్నా ముఖ్యమైన విషయము. ఇది అర్థం చేసుకోకపోతే ఏమీ అర్థం చేసుకోనట్లే. జ్ఞానం గురించి అయితే మీరు చాలా మంచి జ్ఞానాన్ని ఇస్తున్నారు, పవిత్రత కూడా బాగుంది, కానీ మేము పవిత్రంగా ఎలా అవ్వాలి అని అంటారు. ఈ విషయాన్ని ఎప్పటికీ అర్థం చేసుకోరు. దేవతలు సదా పవిత్రంగానే ఉండేవారు కదా, వారు అలా ఎలా తయారయ్యారు? ఈ విషయాన్ని మొట్టమొదట అర్థం చేయించాలి. తండ్రి అంటారు, మీరు నన్ను స్మృతి చేయండి, స్మృతి ద్వారానే పాపాలు అంతమవుతాయి, మీరు దేవతలుగా అయిపోతారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కోసం ముఖ్యమైన పాయింట్స్. మొదటి పాయింట్, స్వయాన్ని నిరుపేదల నుండి షావుకారులుగా చేసుకోవడానికి తండ్రి నుండి అవినాశి జ్ఞానరత్నాలను తీసుకోవాలి. ఈ ఒక్కొక్క రత్నము లక్షల రూపాయల విలువైనది. వీటి విలువను తెలుసుకుని ఈ చదువును చదవాలి. ఈ చదువే సంపాదనకు ఆధారము. దీని ద్వారానే ఉన్నత పదవిని పొందాలి. రెండో పాయింట్, రామ సాంప్రదాయంలోకి వచ్చేందుకు సంపూర్ణ పవిత్రముగా ఉన్న ఆ ఒక్క తండ్రి ఎవరైతే ఉన్నారో వారి సాంగత్యంనే చేయాలి. చెడు సాంగత్యం నుండి సదా దూరంగా ఉండాలి. అందరి నుండి బుద్ధి యోగాన్ని తొలగించి ఒక్క తండ్రితో జోడించాలి. వరదానము, శక్తిశాలి స్మృతి ద్వారా క్షణంలో పద్మాల సంపాదనను జమ చేసుకునే పదమ పదమ భాగ్యశాలి భవ. శక్తిశాలి స్మృతి ద్వారా క్షణంలో పద్మాల సంపాదనను జమ చేసుకునే పదమ పదమ భాగ్యశాలి భవ.
వరదానం యొక్క వివరణ. బాబా అంటున్నారు, మీ స్మృతి ఎంత శక్తిశాలిగా ఉండాలి అంటే ఒక్క క్షణకాలపు స్మృతి ద్వారా పద్మాల సంపాదన జమ అవ్వాలి. ఎవరి యొక్క ప్రతి అడుగులో పద్మాలు ఉంటాయో వారికి ఎన్ని పద్మాలు జమ అయిపోతాయి. అందుకే పదమ పదమ భాగ్యశాలి అని అంటారు. ఎవరికైనా మంచి సంపాదన జరిగితే వారి ముఖంలోని ప్రకాశమే వేరుగా ఉంటుంది. కాబట్టి మీ ముఖము ద్వారా కూడా పద్మాల సంపాదన యొక్క నష కనిపించాలి. ఎటువంటి ఆత్మిక నష, ఆత్మిక సంతోషం ఉండాలి అంటే ఇతరులు వీరు అతీతమైన వారు అని అనుభవం చేసుకోవాలి. స్లోగన్: డ్రామాలో అంతా మంచిగానే అయ్యేది ఉంది. ఈ స్మృతి ద్వారా నిశ్చింత చక్రవర్తులుగా అవ్వండి. డ్రామాలో అంతా మంచిగానే అయ్యేది ఉంది. ఈ స్మృతి ద్వారా నిశ్చింత చక్రవర్తులుగా అవ్వండి. ఓం శాంతి.